సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ. ఈ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వద్దాం. ఆయన ఏంటంటే ఆయన కేవలం ఈ వీళ్ళు వచ్చినప్పటి నుంచి వీళ్ళు రాక్షసుడు, ఇతను దుర్మార్గుడు, దుష్టుడు, ఇతను మొత్తం అన్యాయం చేసేస్తున్నాడు, మనుషుల్ని బతకనివ్వట్లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు అందరూ, ఇక్కడి నుంచి తెలంగాణకి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఈ అమరావతిని నాశనం చేశాడు, పోలవరం కడతలేదు, ఇండస్ట్రీస్ రావట్లేదు, నేనైతే రోజు ఇండస్ట్రీ తీసుకొచ్చేవాడిని, ఇతను ఇండస్ట్రీస్ తీసుకురావట్లేదు
ఇవన్నీ నిజాలు కాదంటారా సార్?
అని నిజాలు కనప అమరావతి చేయలేదనేది నిజమే, ఇందాక చెప్పేశాం కదా, అది చేయలేదనేది నిజమే కదా, అది చేయలేదు, పోలవరం చేయలేదు నిజమే.
ఉమ్.
సో అయితే మీరు పోలవరం సంగతి, మనం అమరావతి సంగతి మాట్లాడితే మీరు గుర్తుంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు రెఫరెండం అన్నాడు.
అవును.
అది ఏది? అమరావతి రెఫరెండం అన్నాడు. అమరావతి తీసేస్తాడు, ఇది అమరావతిని రాజధానిగా ఉండనివ్వరు, జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు రాజధాని ఉండదు, అతను వస్తే కట్టిన రాజధాని తీసేస్తాడు, ఇది రెఫరెండం అనుకుని మీరు ఓటేయండి అన్నారు.
తాత్కాలిక ఉమ్, తాత్కాలిక నిర్మాణం. అవును సార్.
రెఫరెండం అనుకునేసి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, ఈయనకి ఇరవై మూడుకే పరిమితం చేశారు. అంటే రెఫరెండం ఇచ్చినట్టుగా అమరావతి వద్దని అని మనం తీసుకోవాలి, మనం తీసుకోక్కర్లా, చెప్తున్నా నేను.
అదే సార్. అదే సార్.
అది నిజం అబద్ధం అంటే ఈయన చెప్పాడు, ఆయన ఏమి చెప్పలా. ఆయన అమరావతిని గురించి మాట్లాడకుండా ఎలక్షన్ చేశాడు. అమరావతిని గురించి మాట్లాడి ఎలక్షన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. కానీ జనం కాదన్నారు, ఓట్లయితే ఇంక్లూడింగ్ అమరావతిలో కూడా ఓట్లు వేయలే ఆయనకి.
అవును సార్.
సో ఇప్పుడు అట్లా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ మాటలే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నేను అది చేశాను ఇది చేశాను అంటారు, ఏం చేశారనే చెప్పట్లా. ఇప్పుడు ఇతను నేను అతను చేసిన డెవలప్మెంట్లు అతను కొన్ని, ఈయన ఏమనంటే కియా ఇండస్ట్రీ తెచ్చాను ఒక ఫోటో పెడతాడు మాట్లాడితే, ఒక్క కియా ఇండస్ట్రీతో చాలు కదా, మరి పోలవరం ఎందుకు కంప్లీట్ చేయలే నువ్వు, నువ్వు అమరావతి ఎందుకు కంప్లీట్ చేయలే?
ఉమ్.
అతను ఉన్నప్పుడు రెండేళ్ళు మూడేళ్ళు కరోనా వచ్చింది నిజం చెప్పాలంటే. మరి డెఫినెట్గా ఎస్టా భారతదేశమే కదా, ప్రపంచం అంతా పని ఆగిపోయింది. ఇతనున్న ఐదేళ్ళు శుభ్రంగా ఉందిగా, ఉందిగా. ఇతను అప్పులు చేశాడు, అతను అప్పులు చేశాడు. అతను మూడు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు చేశాడు, ఈయన మూడు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు చేశాడు. మరి అతను రెండు లక్షల కోట్లు ప్రజలకి లబ్ధిదారులకు డబ్బులు ఇచ్చాడు, ఇతను లబ్ధిదారులకి ఏమి ఇవ్వలేదు. కానీ ఏం చేశాడు డబ్బులు? మరి ఎందుకు పోలవరం కంప్లీట్ చేయలేదు, ఎందుకు అమరావతి కంప్లీట్ చేయలేదు అంటే మళ్ళీ దానికి సమస్య లేదు, అది ఏదో చెప్తారు ఆయన కదా.
అదే సార్.
సో మైనస్లుగా చెప్పుకోవాలంటే ఆయనకి మైనస్లు, ప్లస్ ఆయన ప్లస్ ఏంటంటే కేవలం మిడిల్ క్లాస్ మొత్తం అగెనెస్ట్కున్నారు, మెజారిటీ మెజారిటీ మిడిల్ క్లాస్ అంటే వీళ్ళు ఉద్యోగస్తులు అందరూ తిరుగుబాటు చేస్తున్నారు. మొత్తం మొత్తం అందరూ అగెనిస్ట్గా ఉన్నారు, నిజంగానే ఉన్నారు, అది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
అవును సార్.
వాళ్ళందరూ ఉన్నారు. బిజినెస్ క్లాస్ కూడా హ్యాపీగా లేరు ఇప్పుడున్న గవర్నమెంట్తో. సో వీళ్ళందరూ ఉన్నారు. ప్లస్ ఒరిజినల్గా తెలుగుదేశానికి థర్టీ పర్సెంట్ ఒరిజినల్ దానికి
నిరుద్యోగులు కూడా చాలామంది ఉన్నారు సార్.
నిరుద్యోగులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, అంతే ఉంటారు కదా వాళ్ళు, ఎక్కడికెక్కడ పోతారు.
అదే సార్, వాళ్ళకి అప్పుడు డెవలప్మెంట్ రావట్లేదు, ఇప్పుడు కూడా డెవలప్మెంట్ రావట్లేదు అనేది కదా సార్.
నిరుద్యోగులు అని ఒక పెట్టుకుని స్టాంప్ వేసుకుని తిరుగుతూ ఉంటున్నప్పుడు మనం విశ్లేషణ చేయటానికి కానీ మాట్లాడటానికి కానీ నిరుద్యోగం అంటారు. నిరుద్యోగం అసలు ఎట్లా ఉంటుంది? గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని ఉంటాయి ఏ ఏ రాష్ట్రంలో అయినా ఎన్ని ఉంటాయి? యాభై వేలు ఉంటాయి, లక్ష
లక్ష లక్ష మందికి మహా అయితే ఒక వెయ్యి జాబులు ఉంటాయి సార్, అంతే. అంత
ఉంటాయి. ఎందుకు మరి దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవటం ఎందుకు? లక్ష మందికి వెయ్యి ఉండవు, మందికి వెయ్యి ఉండవు.
ఇప్పుడు అదే సార్,
మొత్తం కలిపి ఎంత ఒక ఓ లక్ష ఉద్యోగాలు ఉంటాయి గవర్నమెంట్ ఉద్యోగాలు ఆ రాష్ట్రం మొత్తానికి. లక్ష లక్ష రెండు లక్షలు పోనీ వేసుకో, రెండు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేల మంది ఉండే ఉంటారు.
అవును సార్.
రిటైర్ అయ్యేవాళ్ళు ఓ పదివేల మంది అంతమంది ఉంటారు సంవత్సరం సంవత్సరం.
అవును సార్.
ఆ పదివేల ఉద్యోగాలే కదా వచ్చేది. తొక్క మాట్లాడితే నిరుద్యోగం నిరుద్యోగం అంటారు. నిరుద్యోగం ఎక్కడ ఉంటుంది?
అదే సార్.
చదువుకున్న వాడికల్లా గవర్నమెంట్ ఉద్యోగం రాదు. అక్కడ ఏంటంటే మనం డెవలప్ చేసుకుంటూ వస్తే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉంది, ప్రైవేట్ ఉద్యోగాలు
ప్రైవేట్ ప్రైవేటు ఉపాధి కూడా కల్పించే విధంగా ఉంటుంది సార్.
కల్పించాలని ప్రైవేట్ ఉపాధులు చాలా వస్తున్నాయి కదా ఇప్పుడు. మీ అందరూ ఇప్పుడు ఎందుకు ప్రతి వాళ్ళ దగ్గర కార్లు ఉంటున్నాయి కదా, ప్రతి వాళ్ళ దగ్గర మోటార్ సైకిళ్ళు ఉంటున్నాయి కదా, చాలామంది దగ్గర ఇళ్ళు ఉంటున్నాయి కదా. అంటే పావర్టీ పోలా మరి. మళ్ళీ ఒక పక్కన పావర్టీ లైన్ ఇస్తాను. ఇప్పుడు మోడీ గారు ఎప్పుడు చెప్తున్నారు మనకి ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నా అంటాడు. అంటే అట్లాగే ఉంది. ఓ పక్కన ఆయనే చెప్తాడు twenty three nine percent poverty పోగొట్టాను అంటాడు, మళ్ళీ ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్. ఇప్పుడు థర్టీ పర్సెంట్ తీసేస్తే థర్టీ పర్సెంట్ తగ్గాలిగా, తగ్గట్లా. ఆ ఎనభై కోట్ల మందికి పోయిన సంవత్సరం అదే ఉంది, ఈ సంవత్సరం అదే ఉంది. సో పావర్టీ లైన్ ఏం తగ్గట్లే. అట్లాగే మన దగ్గర ఇప్పుడు మోటార్ సైకిల్ ఉన్న వాళ్ళంతా రిచ్చా, లేకపోతే కార్లు ఉన్న వాళ్ళంతా రిచ్చా?
ప్రతి ఒక్కరికి ఉన్నాయి సార్ ఇప్పుడు.
ఉన్నాయి. ఇప్పుడు కారు ఏమవుతుంది, పది పదిహేను వేల రూపాయలు పెడితే కారు వస్తుంది. అప్పుడు they cannot afford. పాపం వాళ్ళకి వెళ్ళలేరేమో, వాళ్ళకి ఉన్న అవసరానికి కారు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉందేమో, దానికి పెట్రోల్ పోస్తానికి వాడు ఎత్తుక్కోవాలి మళ్ళీ.
అవును సార్.
ఈ రకరకాల సమస్యలు ఉన్నాయి. వాటిని మనం గుర్తించకుండా కారు ఉంది కాబట్టి వీడు డబ్బులు ఉన్నాడే అని లెక్కేసేసుకుంటే అట్టు కుదురుతుంది.
అదే సార్.
సో ఇవన్నీ చూసుకుంటే ఈ ఆయన ధైర్యం ఏంటంటే ఇప్పుడు ఇదంతా ఆయన మైనస్లు ఏంటంటే పోయినసారి చేసిన ఇది, ఆయన కొడుకు కోసం చేసిన ఇవన్నీ మైనస్లు ఆయనకి.
అవును సార్.
అందుకని ఈ మైనస్లను కవర్ చేయటానికి ఇప్పుడు జనసేన లేకపోతే నేను గెలవను అనే ఒక నమ్మకంతో ఆయన జనసేనతో సపోర్ట్ లేక కావాలి కంపల్సరీగా,
ఖచ్చితంగా గెలవడానికి పొత్తు కావాలంటారు సార్.
పొత్తు కావాలని ఆయన అనుకుంటున్నాడు, నేను అనుకోవట్లేదు. నా ఉద్దేశంలో ఆయన ఒంటరిగా పోరాటం చేసినా గెలుస్తాడు. ఆయన అనుకునే వ్యతిరేకత ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒంటరిగా పోటీ చేసినా గెలుస్తారు. అది ఇంకా అక్కర్లే, అసలు జనసేన సపోర్ట్ అక్కర్లే, ఇంకెవరు సపోర్ట్ అక్కర్లే. బట్ ఆయన ఉన్న స్వతహాగా ఆయన భయస్థుడు. ఆ భయమే ఇప్పుడు బీజేపీ అంటే భయపడుతున్నాడు ఆయన. ఆయన ఇప్పుడు గట్టిగా విభజన హామీలు ఎందుకు చేయట్లేదు ఆయన అడగడు, అయ్యి అడగడు, ఎవరిని అడగడు, బీజేపీని అడగడు, జగన్ మీద పడతాడు వచ్చి.
స్పెషల్ స్టేటస్‌కి సంబంధించి గాని. హ్మ్.
జగన్ కాదుగా హామీలు ఇవ్వాల్సింది, జగన్ పోరాడలేదు, నువ్వు పోరాడలేదు, జగన్ పోరాడలేదు
అంటే రెండు వేల ఆహ్, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏవైతే ఉన్న స్పెషల్ స్టేటస్ గురించే గాని, లేదంటే ఈ మద్యప పూర్తి మద్యపాన నిషేధం గురించే గాని, వీటి మీద ఇవి స్లోగన్స్ ఇవి చెప్పి మా ఆహ్, ప్రజల్లోకి వచ్చిన వ్యక్తి ఈరోజు వాటిని కూడా పక్కదారి పట్టించారని చెప్పనే అంశాన్ని వీళ్ళు కూడా ఇప్పుడు ఆహ్, రేకెత్తించడం కూడా కరెక్టే కదా సార్ మరి?
కాదు కదా. ఇవ్వని వాళ్ళు ఎవళ్ళు?
సెంట్రల్.
నువ్వున్నావు ఐదేళ్ళు, నువ్వు సాధించావా? నువ్వు వాళ్ళతో పొత్తులో ఉన్నావు, వాళ్ళు కూడా నీ మినిస్ట్రీలో ఉన్నారు నాలుగేళ్ళు, నువ్వు అది సాధించలా. నువ్వు చేతకాని వాడివి కదా నువ్వు నువ్వు ఇతను అంటానికి నీకు హక్కే ఉంది అసలు? ఇప్పుడు నువ్వు ఒక సంవత్సరం ముందు ఎలక్షన్ ముందు వాళ్ళు దుర్మార్గం చేశారు, అది ఎందుకు కంటిన్యూ చేయట్లా నువ్వు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి చేయలా, జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేయమని జగన్మోహన్ రెడ్డి చేయలా, నువ్వెందుకు దాని మాట మీద నిలబడలా? జగన్మోహన్ రెడ్డి నువ్వు చేయట్లేదు నేను చేస్తానని చెప్పొచ్చు కదా, జనాన్ని స సమాయత్తం చేయొచ్చు కదా. చేయకుండా నాకు ప్యాకేజ్ చాలు, అది చాలు, ఇది చాలు అని మొదలెట్టారు. సో అని ఈయన ఆయనగా ఇప్పుడు సపోర్ట్ తీసుకుంటున్నాడు. ఆయన ఏం చేశాడు, ఆయన ప్యాకేజ్ ఉండలు అది కుళ్ళిపోయిన లడ్లు ఎటువంటి చెప్పి ఆయన ఈయనతో కలుస్తున్నాడు, వీళ్ళిద్దరు కలిసి చేద్దామని ఇప్పుడు అనుకుంటున్నారు.
లడ్డూలు.
సో ఇట్లా ఈయనకి ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. ప్లస్ ఏంటంటే డెఫినెట్గా అపోజిషన్ ఉంది, I mean వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత ఎంత పర్సంటేజ్ ఉంది, మరి ఈయన లబ్ధిదారుల వల్ల ఎంత పర్సంటేజ్ ఆయనకి పెరిగింది అనేది లెక్కేసుకోవట్లేదు వీళ్ళు. వ్యతిరేకత అనేది ఉంది కదా, వ్యతిరేకత ఉంది కాబట్టి నేను గెలుస్తానని నేను నమ్ముతున్నాడు, కేవలం ప్రజలను నమ్ముకుంటున్నాడు. ఆ వ్యతిరేకత ఇరవై మూడు నుంచి ఎంతవరకు తీసుకెళ్తుందని కూడా ఆలోచించుకోవాలి కదా.
కిందకి తీసుకెళ్తుందా?
మనం డెబ్బైలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరవై ఏడు డెబ్బై నుంచి వచ్చాడు, ఈయన ఇరవై మూడులో ఉన్నాడు, ఇరవై మూడు నుంచి పైకి రావాలి కదా, అది చాలా కష్టమైన విషయం.
పైకి తీసుకెళ్తుందా? అవును సార్.
సో ఎంత అందుకనే ఇప్పుడు ఆయన వాళ్ళు కావాలి, బీజేపీ కావాలి అని తాపత్రయపడుతున్నాడు. ఇంకోటి బీజేపీ అంటే భయం ఏంటంటే బీజేపీ సపోర్ట్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏదో అరాచకాలు చేసేస్తాడు, ఓట్లు ఏదో అన్యాయం చేస్తారు అని అంటారు. ఇప్పుడు నువ్వు గెలిచినప్పుడు నువ్వు అన్యాయం చేసావా? ఎంతసేపు వాళ్ళు అన్యాయం చేస్తారు, వీళ్ళు అన్యాయం చేస్తారు అనుకోవటం కాదు. మన వాళ్ళ రాజకీయంలో ఎలక్షన్లో ప్రతి ఎలక్షన్లోనూ ఈవీఎంలు మోసం చేశారు. మరి ఈవీఎంలు మోసం చేస్తే మిగిలిన కొన్ని కొన్ని రాష్ట్రాల్లో బయట వాళ్ళు కూడా గెలుస్తున్నారుగా, అంటే ఉండి ఉండొచ్చు, లేదని నేను అన్ను.
అవును సార్.
సో మనం ప్రతిదాన్ని మన అవసరానికి మాట్లాడుకునే పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు ఉంటున్నాయి.
సో అట్లా తెలుగుదేశానికి గెలవాలి అంటే ఎంత ఉంది అనేది చూసుకోవాలి. మరి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తారు, డిసడ్వాంటేజెస్ ఇన్ని ఉన్నాయి, అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిడతమే ధ్యేయంగా పెట్టుకుని పని చేసుకుంటా ఉంటే మాత్రం కష్టం కష్టంగానే ఉంటుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మనకి మనకి రాష్ట్రానికి ఇది కావాలి చేద్దాం అనే పరిస్థితికి వస్తే బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది ఫస్ట్.
అదే సార్, రైట్. ఇప్పుడు రెండు ప్రభుత్వాల నుంచి కానీ, ఈ రెండు పార్టీల నుంచి కానీ ప్రజలకి లబ్ధి పొందాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే వాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన లక్షణాలు ఏంటి సార్? అసలు చేయాల్సిన పనులు ఏంటి?
చేయాల్సిన పనులు అంటే డెఫినెట్గా డెవలప్మెంట్ ఏదో చేయాలి. ఇప్పుడు ఉన్నది డెఫినెట్గా ముందు స్పెషల్ స్టేటస్ సంగతి ఏదో తెలుసుకోవాలి. అది లేకపోయినా పోలవరం అయితే ఫినిష్ చేయాలి ఫస్ట్. ఆ క్యాపిటల్ ఉన్న క్యాపిటల్ ఏదో ఒకటి చేసుకోవాలి, ఒక క్యాపిటల్ చేసుకుని దాని మీద పని చేసి క్లారిటీ ఇచ్చి పని చేసుకుంటూ ఉండాలి.
క్లారిటీ ఇవ్వాలి సార్.
మిగిలిన పనులు ఇండస్ట్రియల్గా ఎలా డెవలప్ చేసుకోవాలి అంటే ఉపాధి కల్పన. ఇందాక మీరు అడిగారు నిరుద్యోగం, ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు కాకుండా బయట ఉద్యోగాలు ఉపాధి కల్పన జరగాలి. ఆదాయం వన వనరులు పెరగాలి. ఆదాయ వనరులు పెరగాలంటే వ్యాపారాలు పెరగాలి. సో ఎట్లా పెరుగుతాయి, ఎక్కడి నుంచి పెంచుకుంటాం, పెరిగితే మనకి ఇన్కమ్ రావాలి, ఖర్చుకి ఇన్కమ్కి సరిపడ రావాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మద్యపాన నిషేధం అన్నారు ఇందాక. మద్యపాన నిషేధం అయితే చేద్దామనే ప్రయత్నంలో వాళ్ళు ఏం చేశారు, చాలా వరకు బ్యాన్ చేసి బెల్ట్ షాపులన్నీ తీశారు. మొత్తం బెల్ట్ షాపులు పోయినాయి.
అవును సార్.
ఇప్పుడు బెల్ట్ షాపుల్లో నుంచి తీసేసి మామూలు దాంట్లో మందు రేట్లు పెంచేసి ఆల్మోస్ట్ గతంలో వచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులు వస్తున్నాయి.
వస్తున్నాయి సార్.
సేల్స్ తగ్గినాయి, సేల్స్ తగ్గినాయి.
అది కూడా ప్రభుత్వం నడిపిస్తున్నాయి సార్.
నడిపిస్తే నడిపిస్తున్నాయి, మనదేం పోయింది, మనకి మనకి నష్టం లేదు కదా.
ప్రభుత్వం ప్రభుత్వ ఎంప్లాయీసే ఉన్నారు, ప్రభుత్వం నడిపిస్తుంది, ప్రభుత్వం బ్రాండ్లు క్రియేట్ చేస్తుంది, కొత్త కొత్తవన్నీ ప్రభుత్వం చేస్తుంది.
ప్రభుత్వం బ్రాండ్లు క్రియేట్ ఏం చేయట్లా, ప్రభుత్వం బ్రాండ్లు క్రియేట్ చేయట్లా, బ్రాండ్లు ఉన్న బ్రాండ్లే వస్తున్నాయి, అన్ని చోట్ల ఉన్న బ్రాండ్లే వస్తున్నాయి. సో దాన్ని ఇప్పుడు ప్రతిదాన్ని వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఆ మధ్య స్కూల్స్ అన్నీ ప్రైవేట్ స్కూల్స్ని కూడా తీసేసుకుని ఏదో చేస్తున్నారు అన్నారు, గవర్నమెంట్ స్కూల్స్ని చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అంత తెలుగుదేశం వాళ్ళు ఏమన్నారు, కొంప మునిగిపోయింది వీడు అమ్మేస్తాడు, ఈ ముఖ్యమంత్రి స్కూల్స్ అమ్మేసుకుని నాశనం చేసేస్తానికి వచ్చాడు, ఇంకేం దుర్మార్గం చేసేస్తున్నాడు, అది అమ్మేశాడు ఇది అమ్మేశాడు, పాలు అమ్మాడు నీళ్ళు అమ్మాడు అన్నట్టుగా మొదలెట్టారు. మరి వాళ్ళ స్కూల్స్ నాడు నేడు ప్రోగ్రాంలో నువ్వు నువ్వు స్కూల్స్ అద్భుతంగా తయారైనాయిగా, నువ్వు చెప్పింది అబద్ధమేగా, నువ్వు ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్తున్నావు, చెప్పిన తప్పులు జరుగుతున్నాయి కదా.
ఉమ్. అదే సార్.
సో జరిగే జరిగి ఇప్పుడు ఎటు తిరిగి రాజధానికి పోలవరానికి తప్ప మిగిలిన చెప్పే అబద్ధాలు అవుతున్నాయి. హాస్పిటల్ పాడు చేశారు, ఇప్పుడు మంచి కాలేజీలు ఎనిమిది ఆరో ఎన్నో మెడికల్ కాలేజీలు ఓపెన్ అయినాయి, హాస్పిటల్స్ ఓపెన్ అయినాయి. ఇప్పుడు ఉద్దానంలో హాస్పిటల్ పెట్టారు, మొత్తం అక్కడ ఏమీ లేదనుకుంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎవడో పెట్టింది ఇతను పెట్టాడు. సో ప్లస్ పాయింట్లుగా అతనికి ఉన్నాయి, వీళ్ళు ఏదైతే మైనస్ అన్నారో మైనస్ని అతను ప్లస్ చేసుకుంటూ వస్తున్నాడు.
అదే సార్.
అతని దరిద్రం ఏంటంటే వాటిని గురించి చెప్పడు. అతను ఎంతసేపు చంద్రబాబు నాయుడిని ఎట్లా తిడదాము, లోకేష్ని ఎట్ట తిడదాం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని ఎట్ట తిడదాం, ఈ గోల్లోనే పడి ఉంటాడు తప్ప అతను అతని ముఖ్యమంత్రులు మొత్తం అదే పని.
అదే సార్. మొత్తం అందరూ అదే వాళ్ళ ఆ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఎమ్మెల్యేలు మొత్తం
ఎమ్మెల్యేలు చిన్నవాడు పెద్దవాడు ప్రతివాడు అదే పనిలో ఉంటారు. అది మానేసి బాబు మేము ఇది చేసాం ఇది చేసాం మాకు ఓటేయండి అంటే కొంతవరకు ఉండేది, ఇంత ఉండదు.
అదే సార్.
కానీ వాళ్ళు అది చేయరు.
సార్ ఓకే సార్, మీరు చెప్పింది ఇప్పుడు అభివృద్ధి పరంగా లేని చోట్లంతా కూడా అభివృద్ధి చేశారు, లబ్ధి పరుస్తున్నారు అని చెప్పి అంటున్నారు, రైట్ సార్. కానీ ప్రజలకి ఈ అమౌంట్ అనేది ఇవ్వడం వల్లే అభివృద్ధి చెందుద్ది అని చెప్పి అనేది అంశంగా తీసుకోవచ్చా మరి?
నేను దాన్ని అభివృద్ధి అనలా. నేను నేను అభివృద్ధి అంటే చదువుని,
దా దాని దానివల్ల ఉపయోగం ఏంటి సార్?
విద్యా వైద్యం గురించి నేను మాట్లాడాను.
అదే సార్, ఇప్పుడు ప్రజలకి అమౌంట్ ఇవ్వడం వల్ల ఏంటి సార్ ఉపయోగం ఏంటి అసలు దానివల్ల?
అంటే ఎప్పుడు ఏంటంటే నీకు ఇన్కమ్ పెరుగుతూ ఉంటేనే ఖర్చు వ్యయం వస్తుంది.
మనకి ఇన్కమ్ లేదు కదా సార్ స్టేట్.
ఇదే నువ్వు చెప్తున్నావు కదా, ఇస్తున్నారని చెప్పావా, నువ్వే చెప్పావా, నేను చెప్పలేదు కదా.
అదే సార్, ఇప్పుడు స్టేట్కి ఇన్కమ్ లేకుండా ప్రజలకి స్వతహాగా ఈ డబ్బులు అనేవి పంచడం వల్ల స్టేట్కి కానీ ప్రజలకు కానీ ఉపయోగం ఉండదు సార్. ఎంతకాలం వరకు ఇవ్వగలుగుతారు ఇలాగా? ఈ ఈ టర్మ్ అయిపోయింది sir, next term for example next term వేరే పార్టీ వచ్చింది అనుకోవచ్చు, వేరే ప్రభుత్వం వస్తుంది, తర్వాత వేరే ప్రభుత్వం, ఇది దీన్ని ఇలా ఈ చైన్ రియాక్షన్ కంటిన్యూ చేయాల్సి వస్తుంది కదా సార్. ప్రభుత్వం అప్పుడు రాష్ట్రం ఎప్పుడు డెవలప్ అవుతుంది సార్?
అంటే ఇప్పుడు ఒకటి మీరు ఆలోచించాల్సిన విషయం ఉంది దీంట్లో. ఈ ఈ స్కూల్స్ ఫంక్షనింగు, ఈ పిల్లలకి డబ్బులు ఇవ్వటం, ఏదో తల్లి దీవెన, లేకపోతే ఆ పిల్లలు ఏ వాటెవర్ రెండు మూడు స్కీములు ఉన్నాయి.
అమ్మ ఒడి సార్, అమ్మ ఒడి, రుణమాఫీలు, అమ్మ ఒడిలు.
మీకు ఒక ten years ten fifteen years స్పాన్లో అవి డెవలప్ అయ్యే వీళ్ళకి విజ్ఞానం, చదువు బాగా వస్తే తర్వాత తర్వాత ఇవ్వక్కర్లా. ఇప్పుడు ఉపాధి ఎప్పుడు వస్తుంది? చదువుకుంటే వస్తుంది. చదువు లేకపోతే ఉపాధి రాదు. అంటే I mean solid ఉద్యోగాలు రావు. సో ఇప్పుడు what ever the investment, తెలియకుండా ఇన్వెస్ట్మెంట్ అది మనం ఇండస్ట్రీల మీద పెడితేనే ఇన్వెస్ట్మెంట్ అంటున్నాం, పిల్లల భవిష్యత్తు మీద పెడుతున్నారు. చాలా మంచిది అది. ఆ స్కీమ్ వాళ్ళకి చెప్పుకోవటం తెలియదు కానీ నాకు అర్థమైంది, నేను చెప్తున్నా. అది పిల్లల భవిష్యత్తు. వీళ్ళందరూ మనం ఇంతకుముందు తెలుగు మీడియం చదివిన వాళ్ళు ఎక్కడ చదువు పనికి రాకుండా ఉండే, ఇప్పుడు అతను ఇంగ్లీష్ మీడియం చెప్తున్నాడు. అయితే తెలుగును మర్చిపోకుండా చెయ్యాలి. మరి ఆ తెలుగును చంపుతున్నాడో ఉంచుతున్నాడో తెలియదు, తెలుగును బతికించుకుంటూ చేసుకోవాలి. సో వాళ్ళు ఒక టెన్ ఇయర్స్ ఇప్పుడు వాళ్ళ స్కూల్లో ఉన్నాడు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ లోపల అతను ఒక ఉద్యోగానికి పనికొచ్చే లెవెల్కి వస్తే, ఒక స్టేజ్కి వస్తారు. సో వీళ్ళందరూ పనికొచ్చే పరిస్థితి వచ్చిందంటే మీకు తర్వాత ఇన్వెస్ట్మెంట్ అక్కర్లా, తర్వాత భవిష్యత్ పిల్లలకి మనం డబ్బులు కట్టక్కర్లా. ఇవాళ కారు ఉన్నోడికి నేను కరెంట్ ఇవ్వను, కారు ఉన్నోడికి నేను ఇది లోన్ లోన్ ఇవ్వను అంటున్నాడు కదా, అప్పుడు అందరికి కార్లు ఉంటాయి. సో నువ్వు ఇచ్చేది ఆటోమేటిక్గా తగ్గుతూ వస్తుంది కదా. ఇవాళ ఎనభై లక్షల మందికి ఇస్తున్నారు, అప్పుడేమో ఐదు లక్షల మందికి ఇస్తారేమో. సో మీకు తగ్గిపోయింది కదా.
ఇప్పుడు కొన్ని దానికి పద్ధతులు పెట్టారు. ఇంతకు ముందులాగా చూసి ఎవడు పడితే ఆడు మీరు సంతకం పెడితే మీకు ఇస్తాం, నేను సంతకం పెడితే నాకు ఇవ్వటం చేయలే ఈసారి. ఈసారి ఏంటంటే నువ్వు పెట్టారు, నువ్వు రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ వాడితే నీకు ఇవ్వము, ఒక కారు ఉంటే ఇవ్వము, లేకపోతే ఇంకోటి ఉంటే ఇవ్వము, సొంత ఇల్లు ఉంటే ఇవ్వము, సంథింగ్ సంథింగ్ what ever ఏవో కొన్ని రకాలు ఉన్నాయి. సో ఈ రకంగా ఇప్పుడు ఉద్యోగస్తులు చచ్చినట్టు ఉద్యోగానికి వెళ్ళాలి, మంచియే కదా ఇటువంటివన్నీ.
అదే సార్.
సో అతని పద్ధతిలో అతను చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఏంటంటే ఆయన ఉన్నప్పుడు కొంచెం ఏదో ఇండస్ట్రీస్ రావాలి అని తాపత్రయపడి అతను కొంతవరకు తెచ్చాడు. సో ఒక్కొక్కళ్ళ టైప్ ఆఫ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. లాంగ్ టర్మ్గా ఉండే ప్రాసెస్ ఇది. లాంగ్ టర్మ్లో తగ్గుతా రావాలి. ఎనభై లక్షల నుంచి జీరోకి తీసుకురావాలి. ఫర్ టెన్ ఇయర్స్ పడుతుందా, ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుందా, ట్వంటీ ఇయర్స్ పడుతుందా, తగ్గుతూ వస్తుంది అనమాట.
అదే సార్. సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఏదైతే బేస్మెంట్ చేసుకుని రేపు రానున్న భవిష్యత్తుకి ఏదైతే బేస్ చేసుకుని తీసుకువెళ్తున్నారో ఈ స్కీమ్ని, అదేవిధంగా రేపొద్దున వాళ్ళు ఉద్యోగాలు చేసే స్థాయికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు కూడా కల్పించే ఒక ప్లాట్ఫామ్ అనేది కూడా ప్రభుత్వం అనేది క్రియేట్ చేయాలి కదా సార్. మరి దానికి కూడా ఒక బేస్మెంట్ వేసుకుని దాన్ని కూడా తీసుకెళ్ళి ముందు చూపించాలి కదా సార్ వారికి.
అంటే మనం ఇప్పుడు మా రోజులకి మీ రోజులకి చాలా తేడా వచ్చింది.
అవును సార్.
మా రోజుల్లో కేవలం గవర్నమెంట్ ఉద్యోగాలు తప్ప వేరే ఉద్యోగాలు ఉండేవి కాదు. ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు. ఇవాళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రకరకాల షేప్స్లో వచ్చేసింది. అంటే ఏ ఏ సెక్షనో తెలియదుగా చెప్పలేం, కానీ అన్నీ పెరిగిపోయినాయి. ఇప్పుడు టూరిజం పెరిగిపోయింది, హోటలింగ్ పెరిగిపోయింది, టూరిజంలోనే వస్తుంది ఇది ఇది కూడా. అట్లాగే ఎంటర్టైన్మెంట్ పెరిగిపోయింది, తర్వాత ఫుడ్ పెరిగిపోయింది, రోడ్డు మీద స్ట్రీట్ ఫుడ్స్ అటువంటివి పెరిగిపోయినాయి. చెప్పుకుంటూ పోతే ఎన్నంటే అన్ని పెరిగిపోతూ వస్తున్నాయి, కొత్త ప్లాట్ఫామ్స్ వచ్చేసినాయి.
ప్లాట్ఫామ్స్ కానీ
సో ఇవన్నీ ఇండస్ట్రీస్ పెడితే వచ్చినాయా? ఇవాళ మీకు ఇక్కడ వచ్చింది ఇది అమెజాన్లో అమెజాన్లో అన్నీ వచ్చినాయి అని అంటాం, వచ్చినాయి.
ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కానీ.
అవి వచ్చినప్పుడు అయ్యే వస్తాయి అనుకున్నాం, ఆ లక్ష ఉద్యోగాలు అనుకున్నాం. ఇవాళ దాని మీద ఏమొస్తుంది? నాకు మీరు మన కుమారి ఆంటీ అని చెప్పి గొడవ చేస్తున్నారు కదా, ఆ రోడ్డులోకి వెళ్ళండి, కొన్ని వందల షాపులు ఉన్నాయి, ఫుడ్ షాపులు.
అవును సార్. Food courts,
అక్కడే కాదు, మీరు ఏ ఇదేంటి సాఫ్ట్వేర్ దగ్గర ఉన్న ఆ రోడ్డు ముందు ఈ ఫుడ్ కోర్ట్లు ఉంటాయి. ఫుడ్ కోర్ట్లు అంటే food court authorised food courts కాదు, రోడ్డు మీద పెట్టిన బళ్ళు, స్ట్రీట్ ఫుడ్స్ అన్నీ మొత్తం అన్నీ విపరీతంగా సేల్ అవుతూ ఉంటాయి.
స్ట్రీట్ ఫుడ్స్ అని.
సో ఎట్లా పెరిగిపోతున్నాయి అట్లా పెరిగిపోతున్నాయి. ఇవాళ డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు హైదరాబాద్లో?
ఓ లక్ష మంది ఈజీగా ఉంటారు నాకు తెలిసి.
అవును సార్.
అంతకుముందు ఐదు ఐదు వేల మందికి ఉద్యోగం రావటం అనేది కష్టం, ఏదో లక్ష మంది ఉద్యోగం అంటే ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా వచ్చేస్తుంది. ప్లస్ రియల్ ఎస్టేట్ అని చెప్పి ప్రతి వాళ్ళు మోటార్ సైకిల్ కారు వేసుకుని తిరిగేస్తున్నారు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సో తెలియకుండా ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎంటర్టైన్మెంట్, ఇవాళ ఎంటర్టైన్మెంట్ మా చిన్నప్పుడు సినిమా తప్ప వేరే ఎంటర్టైన్మెంట్ లేదు. ఇవాళ సినిమా వచ్చింది, టీవీ వచ్చింది, ఓటీటీ వచ్చింది, ఈవెంట్స్ వచ్చినాయి, పెళ్ళి కూడా ఈవెంట్ అయిపోయింది. పెళ్ళి ఈవెంట్, పెళ్ళిలో ఉండే ప్రతిదీ ఈవెంట్. బర్త్డే, మీ పిల్లడి బర్త్డే అంటే అది ఒక పెద్ద ఈవెంట్. మీ లెవెల్కి మీరు, నా లెవెల్కి నేను చేస్తానన్నాం. సో ఇవన్నీ ఈవెంట్కి ఎంతమంది పనిచేస్తున్నారు, మళ్ళీ వచ్చేస్తున్నారు. ఇవన్నిటికీ ఎంతమంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది? తెలియకుండా ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది మనకి. ఇప్పుడు ఇదంతా నేను ముఖ్యమంత్రిని అనుకో, ఇదంతా నేనే ఇచ్చానని చెప్పొచ్చు. మొన్న మోడీ గారు అన్నట్టు బజ్జీ చేసేవాడు నేనే చేశాను అన్నట్టుగా. సో ఎంప్లాయ్మెంట్ లేకుండా లేదు, ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఆయన మూడు లక్షలకి ఇచ్చామంటారు. ఇప్పుడు ఇతను స్టూడెంట్స్ మన మీన్ టీచర్లను తీసుకొచ్చి పెట్టుకున్నాడు, డాక్టర్లను తెచ్చి పెట్టారు, ఇంటింటికి డాక్టర్లని, విలేజ్ వాలంటీర్లను పెట్టారు, సెక్రటరీలు పెట్టారు. సో ఇవన్నీ ఉద్యోగాలే కదా, ఇవన్నీ వస్తానే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి కదా.
హ్మ్.
దానివల్ల లాభమే కానీ నష్టమేం లేదు కదా. సో ఇండస్ట్రీస్ అంటున్నాడు, ఏదో చెప్పాను వస్తే వచ్చి పెట్టామని చెప్తున్నారు. ఎన్ని పెట్టారో మనకు తెలియదు, ఆయన ఎన్ని పెట్టాడో తెలియదు, ఈయన ఎన్ని పెట్టాడో తెలియదు. ఇద్దరు క్లెయిమ్ చేస్తున్నారు, నీకంటే ఎక్కువ నేను చేశాను, నీకంటే ఎక్కువ నేను చేశాను. ఇద్దరు సాక్ష్యాలతో, నేను అనేది ఏంటంటే వీళ్ళిద్దరూ నిజంగా ఉంటే వాళ్ళిద్దరూ డైరెక్ట్గా పబ్లిక్లోకి వచ్చి నేను ఇది చేశాను, నేను ఇది చేశానని చెప్పగలిగితే మనకి నిజాలు తెలుస్తాయి. ఇవాళ మనం నిజాలు మాట్లాడుకుంటున్నామని నేనైతే అనుకోవట్లా. ఇద్దరు అబద్ధాలు ఆడుతున్నారు, ఏమేమి అబద్ధాలు ఆడుతున్నారు నాకు తెలియదు.
అదే సార్.